ప్రజలారా, ఏబిఎన్ లో దేశ విభజన దోషులు వీళ్ళే అని ఒక వార్త వచ్చింది. జిన్నా డిమాండ్ కు కాంగ్రెస్ ఓకే, మౌంట్ బాటన్ అమలు, విభజన వల్లే కాశ్మీర్ సమస్య, ప్రత్యేక మాడ్యూల్లో NCERT అంటే NCERT సంబంధించి మరోసారి సిలబస్ సంబంధించిన వివాదం ముందుకొచ్చింది. గతంలో కూడా ఒకటి కొన్ని అంశాలు వచ్చినాయి కదా శంకర్.
ఈ
ఒకటి భగత్ సింగ్ జీవిత చరిత్రను తొలగించడం, రెండోది జీవ పరిణామ సిద్ధాంతాన్ని తొలగించడం, డార్విన్ సిద్ధాంతాన్ని తొలగించడం, ఇలాంటి అంశాలు కూడా గతంలో వచ్చినాయి.
డార్విన్ సిద్ధాంతం. ఈ ఇవే కాదు, వీళ్ళు వచ్చినప్పటి నుంచి దాదాపు ఇట్లాంటి పాఠ్యాంశాల్లో నూట ఎనభై దాకా టిప్పు సుల్తాన్ కానుంచి, భగత్ సింగ్ కానుంచి, జీవ పరిణామ సిద్ధాంతం కానుంచి, సైన్స్ మాడ్యూల్స్ కానుంచి, మ్యాథమెటిక్స్ కానుంచి అన్నిటినీ లౌకికవాదం, సామ్యవాదాలు, ఫ్రెంచ్ విప్లవం ఇవన్నిటిని కూడా మారుస్తూ వస్తూ ఉన్నారు. ఈ సంస్థలను అన్నిటిని కూడా తన చేతుల్లోకి తీసుకొని ఒక్కొక్క దాన్ని కూడా ఆక్యుపై చేస్తూ చేస్తున్న క్రమంలోనే NCERT లో కూడా వీళ్ళు జొరబడి ఇట్లాంటి చరిత్ర వక్రీకరణలు చేస్తున్నారు అనే దానికి ఇది ఒక నిదర్శనం.
ఇప్పుడు మార్చిన మాడ్యూల్లో ఏముంది? NCERT మరోసారి వార్తల్లో నిలిచింది. దేశ విభజనపై పలు కీలక అంశాలను ప్రస్తావిస్తూ విద్యార్థుల కోసం తాజాగా ఒక ప్రత్యేక మాడ్యూల్ను విడుదల చేసింది. విభజన భయానకాల స్మారక దినంను పురస్కరించుకొని విడుదల చేసిన దానిలో భారతదేశ విభజనకు మహమ్మద్ అలీ జిన్నా ఒక్కరే కారణం కాదని ఆయన డిమాండ్ను ఆమోదించిన కాంగ్రెసు అమలు చేసిన అప్పుడు వైస్రాయ్ లార్డ్ మౌంట్ బాటన్లు కూడా అని పేర్కొంది. విభజన దోషులు, ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు. విభజన భయానకాల స్మారక దినం అని చెప్పేసి కొత్తగా జరుపుతున్నారు వాళ్ళు ఈ సంవత్సరం. దేశమంతా స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటుంటే వాళ్ళు సెమినార్లు నిర్వహించారు దేశవ్యాప్తంగా. ఇక్కడ వరంగల్లో నిర్వహించారు, ప్రతి రాష్ట్రంలో నిర్వహించారు. వాస్తవంగా ఇక్కడ విభజన, దేశ విభజనకు సంబంధించి ద్విజాతి సిద్ధాంతానికి సంబంధించి కొన్ని అసత్య ఆరోపణలు వీళ్ళు చేస్తున్నారు. ఏమంటున్నారు? మహమ్మద్ అలీ జిన్నా ఒక్కరే కారణం కాదని ఆయన డిమాండ్ అమలు చేసిన కాంగ్రెస్ అమలు చేసిన వైస్రాయ్ మౌంట్ బాటంలో అంటారు. వాస్తవంగా అంతకంటే ముందు, అంటే జిన్నా కంటే ముందు, మిగతా వాళ్ళకంటే ముందు ఒక పేరు రాయాలి. ద్విజాతి సిద్ధాంతాన్ని మాట్లాడిన పేరు Savarkar.
పంతొమ్మిది వందల ఇరవై మూడు సంవత్సరంలోని who is a Hindu అనే పుస్తకంలో ముస్లింలు వేరు, వాళ్ళ సంస్కృతి వేరు, హిందువులు వేరు, వాళ్ళ సంస్కృతి, వీళ్ళు రెండు జాతులు అని చెప్పి RSS కు చెందిన Savarkar చెప్పిండు పంతొమ్మిది వందల ఇరవై మూడులోనే.
ఫస్ట్ Savarkar అంటే RSS ఆద్యులలో గోల్వాల్కర్ గాని, తర్వాత Savarkar, తర్వాత వారు, వీళ్ళ ముగ్గురిని RSS త్రిమూర్తులు అంటారు. అందులో Savarkar ఆయన పంతొమ్మిది వందల ఇరవై మూడులో రాసిండు ఒక పుస్తకం. పుస్తకం పేరు ఏం పేరు?
Who is A Hindu?
హిందువులు ఎవరు? ఈ పుస్తకంలోనే ఆయన మొట్టమొదటిసారి ద్విజాతి సిద్ధాంతాన్ని, రెండు జాతులు ఉన్నాయి భారతదేశంలో అని ప్రతిపాదించిండు. తర్వాత పంతొమ్మిది వందల ముప్పైలో
ఈయన హిందూ మహాసభ నాయకుడు.
మూంజే హిందూ మహాసభ నాయకుడు, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ లో కూడా ఆయన కీలక దాంట్లో ఉన్నాడు. ఆయన ఏం చేసిండంటే ఎవరైతే ఈ ద్విజాతి సిద్ధాంతాలను పట్టుకొని జాతుల పేరుతోటి వైరాలు పెట్టి ప్రపంచంలోనే అత్యంత వినాశనాన్ని సృష్టించిన ముస్సోలిని, హిట్లర్లను కలిసి నేను ఎవరైతే మనం ప్రపంచమంతా ఫాసిస్టులు, వీళ్ళు ఒక జాతి పేరుతోటి జనాల్ని కోట్ల మంది జనాల్ని చంపేసిరని చెప్పుకున్న ముస్సోలిని, హిట్లర్లను కలిసిండు మూంజే. అయినా ఆర్ఎస్ఎస్ ఆయన, హిందూ మహాసభ ఆయన. మీరు కూడా ఒకసారి గూగుల్ చేయండి.
ఇంకా ఇంకా చెప్పాలంటే కలిసి ఏం చేసిండు ఆయన, అక్కడ వాళ్ళు యూదులు నాజీలు అని చెప్పి రెండు జాతులుగా విడగొట్టి ఒక జాతి గొప్పది, దాన్ని ఎట్లా భారతదేశంలో ఇంప్లిమెంట్ చేయాలో హిట్లర్ దగ్గర మాట్లాడిన వ్యక్తి ముంజే. అక్కడ యూదులు నాజీలు వేరువేరుగా పెట్టి ఎట్లయితే నాజీలు గొప్ప వాళ్ళని తీసుకొచ్చాడో అదే సిద్ధాంతాన్ని భారతదేశంలో ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలో మాట్లాడి వచ్చిన వ్యక్తే ఈ ముంజే. ఆ తర్వాత వచ్చి బాంబేలో ఒక స్కూల్ కూడా స్థాపించాడు, సైనికరణ చెయ్యాలి అని చెప్పే దాంతో స్కూల్ కూడా స్థాపించి ఇంప్లిమెంటేషన్ లోకి వెళ్ళిన వ్యక్తి ఈయన.
సో
ఆర్ఎస్ఎస్ లో కీలక హిందూ మహాసభ నాయకుడు.
మూంజే సంబంధించి అట్లా ఉంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో హిందూ మహాసభ వేదిక మీద Savarkar మాట్లాడిండు. ముందు ఈ ద్విజా సిద్ధాంతానికి సంబంధించి Savarkar ఏదైతే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఈయన మాట్లాడితే, జిన్నా ఎప్పుడు మాట్లాడిండు దీన్ని? పంతొమ్మిది వందల నలభైలో లాహోర్ లో మాట్లాడిండు. అంటే పంతొమ్మిది వందల నలభైకి పంతొమ్మిది వందల ఇరవై మూడుకి మధ్య ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి? దాదాపు పంతొమ్మిది వందల నలభై ఇరవై మూడు మధ్యలో ఇగో ఏడు ఒక పది పదిహేడు సంవత్సరాల ముందే పదిహేడు సంవత్సరాల ముందే జిన్నా కంటే ఎవరు ఈ Savarkar, ఈ ఆర్ఎస్ఎస్ ద్విజాతి సిద్ధాంతం గురించి మాట్లాడింది. దాని తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఏడు వాళ్ళు బహిరంగంగా వాళ్ళ హిందూ మహాసభ స్పీచుల్లో మాట్లాడింది పంతొమ్మిది వందల ముప్పై ఏడు అంటే పంతొమ్మిది వందల నలభై కంటే మూడు సంవత్సరాల ముందే వీళ్ళు ద్విజాతి సిద్ధాంతాన్ని, అంటే దేశము హిందువులుగా ముస్లింలుగా ఉంది, మా హిందువులకు దేశం కావాలి ముస్లింలకు దేశం కావాలి అని చెప్పేసి మాట్లాడుతూ వచ్చిన ఈ ఆర్ఎస్ఎస్ బిడ్డ bjp, ఆ bjp పరిపాలిస్తున్న ప్రభుత్వం ఇప్పుడు NCERT పుస్తకాలలో ఇట్లాంటి తప్పుడు దొంగ ప్రచారాలకు సంబంధించిన మాటలు మాట్లాడడం అంటే ప్రజలు ఏం అర్థం చేసుకోవాలనేది మనం చూడాలి.
ఇంకా చెప్పాలంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో Savarkar మాట్లాడినప్పుడు ఆయన ఏదో సాధారణ కార్యకర్త కాదు, హిందూ మహాసభకు ఆయననే అధ్యక్షుడు.
అధ్యక్షుడు
అధ్యక్ష ఉపన్యాసం చేసుకుంటూ మాట్లాడాడు. భారతదేశం అని హిందూ దేశం, పితృ దేశము, పవిత్రమైన దేశము, అంటే భారతీయులకు పవిత్రమైంది, తండ్రి దేశం అని చెప్పాడు. అందులో ముస్లింలు రావు, వాళ్ళ రెండు జాతులు ఉన్నాయి, ఆ జాతి వేరు ఈ జాతి వేరు అని చెప్పాడు. అంటే ముప్పై ఏళ్ళు ఆయన చెప్పిన తర్వాతనే అదే తీర్మానాన్ని అదే దాన్ని అడాప్ట్ చేసుకుని జిన్నా దాన్ని పాకిస్తాన్ గా అంతర్జాతీయ సమస్యగా ఆయన సిద్ధాంత ఒరవడిలోనే కొత్త విభజన సిద్ధాంతానికి తెచ్చాడు. ఆ విభజన సిద్ధాంతం చేసినప్పుడు వీళ్ళు ఏం చేశారు మరి?
అదే ఆర్ఎస్ఎస్ ముందు చెప్పిన తర్వాత మళ్ళీ జిన్నా అంటే ముస్లిం లీగ్ జిన్నా గాని ఆర్ఎస్ఎస్ Savarkar గాని వీళ్ళిద్దరు జోడెద్దుల్లాగా ఉండి ఈ ద్విజాతి సిద్ధాంతానికి కేంద్ర బిందువులయ్యారు, దాన్ని ముందు తీసుకెళ్లారు. ఇంకేముంది వార్తలో? విభజన తర్వాత భారత్ కు కాశ్మీర్ ఒక కొత్త సమస్యగా మారిందని, దేశ విదేశాంగ విధానానికి సవాల్ సృష్టించిందని పేర్కొంది. అంటే విభజన తర్వాత భారత్ కు కాశ్మీర్ కొత్త సమస్య అయిందని, దేశ విదేశాంగ విధానానికి సవాల్ సృష్టించిందని వీళ్ళు రాసిరు ఇప్పుడు NCERT పుస్తకాలలో. విభజన తర్వాత అంటే అసలు కాశ్మీర్ చరిత్ర ఏంది, కాశ్మీర్ గురించి టీ టెన్ లో అసలు కాశ్మీర్ హిస్టరీ ఏందనేది ఒక ఇంటర్వ్యూ ఉంటది సనాతన స్పెక్ట్రమ్ పేరుతోటి, దానిలోకి వెళ్ళి చూడండి. కాశ్మీర్ సంబంధించి ఎవరు పరిపాలించారు, కాశ్మీర్ లో అక్కడ ఉన్న ప్రజలందరూ ముస్లిం ప్రజలు ఉంటే హిందూ రాజు పరిపాలించిండు. ఆ హిందూ రాజు కూడా భారతదేశంలో కలవడానికి సిద్ధంగా లేని పరిస్థితిలో ఉన్నాడు. ముస్లిం ప్రజలుగా ఉన్న వాళ్ళందరూ భారతదేశంలో కలవాలని చెప్పేసి కోరుకున్నారు. ఆ సందర్భంగా ఏం జరిగింది, ప్రజలందరూ కోరుకున్న సందర్భంలో ప్రజలందరూ ఇష్టంగా మేము భారతీయులం, భారతదేశంలో కలుస్తాం, పాకిస్తాన్ లో కలవం అని చెప్పేసి అక్కడ ప్రజలు కోరుకున్న సందర్భంలో అక్కడకు సంబంధించిన కొన్ని త్రీ సెవెంటీ ఆర్టికల్ గాని అవి కల్పించారు. ఇప్పుడు అవన్నీ తీసేసిన సపరేట్ సబ్జెక్టు. టీ టెన్ లో సనాతన స్పెక్ట్రం లో ఆ అంశం కాశ్మీర్ హిస్టరీ చాలా క్లియర్ గా తెలుగు మీడియాలో ఎవ్వరూ చెప్పని అంశాలు అందులో ఉన్నాయి. అవసరమైతే దీని కింద లింక్ కూడా పెడతాం, దానికి సంబంధించి మీరు ఒకసారి చూడండి.
NCERT మోడల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరును కూడా ప్రస్తావించింది. భారత్ లో అంతర్యుద్ధం కంటే దేశాన్ని విభజించడం మంచిదని ఆయన అభిప్రాయపడ్డట్టు పేర్కొంది. మహాత్మా గాంధీ వైఖరి గురించి చెప్తూ విభజనను ఆయన వ్యతిరేకించారని, కానీ హింస ద్వారా కాంగ్రెస్ నిర్ణయాన్ని ఆపలేనని గాంధీ చెప్పినట్లు మాడ్యూల్లో పేర్కొన్నారు. దేశ విభజనపై ఆరు ఎనిమిది తరగతులు, తొమ్మిది పన్నెండు తరగతుల విద్యార్థుల కోసం రెండు వేర్వేరు మాడ్యూల్స్ ను NCERT ప్రచురించింది. ఈ మాడ్యూల్స్ పై రాజకీయ దుమారం రేగింది. పుస్తకంలో పేర్కొన్న అంశాలను కాంగ్రెస్ నేత పవన్ ఖేరా తిప్పికొట్టారు.
కానీ మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటంటే, వాళ్ళు ఆర్ఎస్ఎస్ ఎవరు ఈ స్వాతంత్రోద్యమంలో లేరు కాబట్టి సర్దార్ వల్లభాయ్ పటేల్ ని ఎత్తుకున్నారు. మరి ఇదే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆర్ఎస్ఎస్ గాంధీని చంపింది అని చెప్పేసి ఆర్ఎస్ఎస్ ను బ్యాన్ చేసిండ్రు. బ్యాన్ చేసిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. ఈయన కూడా భారతదేశం ఆ రెండుగానే ఉండాలని చెప్పేసి చెప్పినట్టు వీళ్ళు NCERT పుస్తకాల్లో రాసిండు. మహాత్మా గాంధీ వైఖరి ఆయన నిజంగానే ఏం చెప్పిండు, దేశ విభజనను వ్యతిరేకించిన అంశాన్ని ప్రస్తావించారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ మాట్లాడిందా ఇంకోరు మాట్లాడిరా కంటే అసలు భారతదేశంలో అసలు ఈ ద్విజాతి సిద్ధాంతాన్ని తీసుకొచ్చిన ఆర్ఎస్ఎస్, లేకపోతే ఇలాంటి విభజనవాదాన్ని ఇంకా మాట్లాడుతున్న ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒక కీలకమైన ఇష్యూ వచ్చిన ప్రతి సందర్భంలో డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఇలాంటి వాటిని ముందు తీసుకొస్తారు.
హిందూ మహాసభ ముస్లిం లీగ్ మధ్య సహకారం వల్లే భారత్ పాక్ విభజన జరిగిందని, ఇది వాస్తవం అని కూడా అన్నారు. చరిత్రలో పెద్ద విలన్ అంటే అది ఆర్ఎస్ఎస్. ఆ సమయంలో ఇరవై ఐదేళ్ల గూఢచారి పాత్ర పోషించిన ఆ సంస్థను భవిష్యత్ తరాలు క్షమించవు. ఆ గూఢచార్యంలో ముస్లింలు జిన్నాతో భాగస్వామ్యం ఉంది అని ఆరోపించారు. ఈ అంశాలన్నిటినీ ప్రస్తావించకపోతే ఆ పుస్తకాన్ని తగలబెట్టండి అని ఆయన అన్నారు. bjp అధికార ప్రతినిధి షెహబాజ్ పూనవాలా మాట్లాడుతూ తనకు అనుకూలంగా లేనప్పుడు చరిత్ర నుంచి కాంగ్రెస్ పారిపోతుంది అన్నారు.
ఇక్కడ bjp కాంగ్రెస్ పంచాయతీ కాదు, ఇది భారతదేశ చరిత్రను వక్రీకరించడానికి. అసలు స్వాతంత్రోద్యమంలో చారణ చరిత్ర లేని ఆర్ఎస్ఎస్ ఇప్పుడు అధికారంలో ఉండి భారతదేశ చరిత్రలో ఇలాంటి ప్రతి సందర్భంలో విభజనవాదాన్ని, వేర్పాటువాదాన్ని మాట్లాడి అందరికంటే ముందే మాట్లాడి, ముఖ్యంగా ఇంతకుముందు శంకర్ కూడా మాట్లాడినట్టు పంతొమ్మిది వందల ఇరవై మూడులో వాళ్ళ పుస్తకాల్లో రాసుకున్నారు. ముప్పై ఏడులో Savarkar హిందూ మహాసభ అధ్యక్షునిగా ఉండి మాట్లాడాడు. మరి నలభై మూడులో క్విట్ ఇండియా ఉద్యమం జరిగితే దాంట్లో పార్టిసిపేట్ చేయలేదు వాళ్ళు. తర్వాత ఈ రెండు దేశాలు విభజించాలి అని చర్చ వచ్చినప్పుడు ఆర్ఎస్ఎస్ పాత్ర ఏంది? ఆర్ఎస్ఎస్ కూడా దానికి మద్దతుగా ఉంది కదా. ఇది ఈ ముస్లిం లీగ్ ఏమన్నదో, జిన్నా ఏమన్నదో ఆర్ఎస్ఎస్ అదే మాట్లాడింది. వీళ్ళిద్దరు అన్నదమ్ములు లేదు కలిసి ఉన్నారు. ఎప్పుడు జిన్నా మీద ఆర్ఎస్ఎస్, ఆర్ఎస్ఎస్ మీద జిన్నాను, వీళ్ళు ఎప్పుడు విడివిడిగా లేరు. ఒకే అంశం మీద విభజనవాదాన్ని మాట్లాడిన వాళ్ళు ఈ రోజు దేశానికి దేశభక్తిని నేర్పిస్తున్నారు. ఇంకా దేశానికి ఇట్లా తప్పుడు చరిత్రను నూరిపోద్దామని. NCERT అంటే ఏంటిది? పుస్తకాలలో చదువుకునే పిల్లలు, ఎంత చిన్న పిల్లల పుస్తకం మెదళ్లలో ఆరో తరగతి, ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి, పన్నెండవ తరగతి, అంటే తొమ్మిది నుంచి పన్నెండు చదువుతున్న వాళ్ళు ఈ NCERT పుస్తకాలకు సంబంధించి ఈ NCERT పుస్తకాల్లో ఇట్లాంటి తప్పులు, అబద్ధాలు, అసత్యాలు పెట్టి దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు ఆర్ఎస్ఎస్, ఈ bjp.
ఆరు
కాబట్టి ప్రజలారా ఆలోచించండి. ఇంకోటి, ఇది తీసుకురావడానికి ఫస్ట్ అన్నట్టు ఒక డైవర్షన్ పాలిటిక్స్, ఓట్ చోరీ పైన ప్రతిపక్షాలన్నీ గట్టిగా ఫైట్ చేస్తున్నాయి. సుప్రీంకోర్టు కూడా అరవై ఐదు లక్షలకు సంబంధించిన ఓట్లు వాటిపైన ప్రతి ఓటు ఎందుకు తొలగించినవో చెప్పాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ కు ఆదేశించింది. ఇప్పుడు ప్రతిపక్షాలన్నీ మళ్ళీ యాత్ర పెట్టినాయి. ఢిల్లీలో కూడా ఒక ఒకసారి ప్రొటెస్ట్ చేసినారు, అరెస్ట్లు అయినారు. తర్వాత బీహార్ లో ప్రొటెస్ట్ చేసి అరెస్ట్లు అయినారు. దేశవ్యాప్తంగా ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు పంతొమ్మిదో తారీఖు ఒక కీలకమైన అంశం బయటకు వచ్చే అవకాశం ఉంది. నిజంగా ఎలక్షన్ కమిషన్ కనుక ఇప్పుడు సుప్రీంకోర్టు ఆర్డర్లను ఎట్లా చేస్తుంది, సరైన డేటా పెట్టకుంటే దేశం ముందు bjp దోషిగా నిలబడుతుంది. ఆ దోషిగా నిలబడకంటే ముందు ఇలాంటి కాంట్రవర్సీలను ముందు పెట్టి మనల్ని డైవర్ట్ చేయాలని చూస్తున్నారు ప్రజల్ని. ఆలోచన చేయండి.
అప్పుడే కాదు, వాళ్ళు ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నారు. హిందువులు వేరు, ముస్లింలు వేరు, వాళ్ళో జాతి వీళ్ళో జాతి, అందరం భారతీయులం అని చెప్పట్లేదు. Savarkar చెప్పింది రెండు జాతులు వేరు వేరు అని చెప్పాడు. మహమ్మద్ అలీ జిన్నా చెప్పింది కూడా రెండు జాతులు మా దే- మా దేశం మాకు కావాలని. నీవు చెప్పిందే వాడు చెప్పింది, వాడు చెప్పిందే నీవు చెప్పినావు కదా.
ఇలాంటి వక్రీకరణలు చేస్తూనే ఉంటారు. ఆ కాబట్టి ప్రజలారా, ఇప్పుడు మాత్రం ఓట్ చోరీ అంశం మీద తప్పకుండా ప్రతి ఒక్కరు మాట్లాడండి. ఈ వీడియో కింద కూడా ఓట్ చోరీకి సంబంధించిన కామెంట్ చేయండి. ఇట్లాంటి తప్పుల తడకలను, చరిత్రను నాశనం చేసేవి స్టార్టింగ్ లోనే చెప్పుకున్నట్టు మనకు భగత్ సింగ్ పద్దెనిమిది ఏళ్లలో దేశం కోసం ప్రాణం ఇచ్చిన భగత్ సింగ్ ని పాఠాన్ని తీసేసిన దుర్మార్గమైన హిస్టరీ bjp ప్రభుత్వానికి ఉంది. అదే కాదు, జీవపరిణామ సిద్ధాంతం అనేది సైన్స్ ఎట్లా మొదలవుతుంది, ప్రపంచం ఎట్లా మొదలైంది అని చెప్పే జీవపరిణామ సిద్ధాంతాన్ని కూడా వాళ్ళు తొలగించడం అంటే అంతకంటే దారుణము. చాలా దారుణాలు చేశారు. ఆ దారుణాలలో ఇదొకటి. కాబట్టి దీన్ని ఖండించాల్సిందే. దీంతో పాటు ఓట్ చోరీ గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడండి. Thank you very much.